శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు జెడ్పీ హై స్కూల్లో చంద్రబాబు నాయుడు టీచర్ గా మారి పిల్లలకు సోషల్ పాఠం చెప్పారు నేటి దృశ్యం అది అయిన తర్వాత వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ వాళ్ళమ్మని అడిగాడు అడిగినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు వనరులు అంటారు మీ చుట్టూ ఒకసారి పరిశీలిస్తే అనేక వనరులు మీరు గమనించవచ్చు తాగే దానికి ఏం కావాలంటాం తాగినప్పుడు దాహం వేసింది ఏం చేస్తారు మీరు వాటర్ తాగుతారు తాగినప్పుడు దాన్ని ఏమంటారు అదే సమయంలో మీ పాఠశాల అయిపోయింది ఇంటికి పోవాలి దేంట్లో పోతారు మీరు బస్సులో పోతారు దాన్ని ఏమంటాం వనరులు అంటాం అదే సమయంలో మీరు చదివే పాఠ్యపుస్తకాలు ఏమంటారు ఎందుకు వనరు అంటున్నారు